చెప్తే విను.
ఓకే ఫ్రెండ్స్, మొత్తం మీద ఈరోజు మా ఊళ్ళో చేపలకి వెళ్తున్నాం కాలువ గట్టు నుంచి. ఈరోజు ఎత్తి తిరిగి ఇసురోలో తన చేపలు వేసుకురావాలని చెప్పేసి నేను కూడా ఇసురోలో నేర్చుకున్నట్టు ఉంటుంది, అట్లే కొన్ని చేపలు పట్టుకొచ్చినట్టు ఉంటుంది అని చెప్పేసి.
దాన్ని లేపి ఇట్లా లేపి ఇట్లా పరప
ఇట్లా ఇట్లా అన్న ఇస్తున్నాం. ఒలా ఇట్లా ఇప్పినట్టు అనరా లేపి అట్లా.
వల్ల ఇది నువ్వు ఇట్లా లేపి ఇట్లా కనపడుతుంది దాంట్లో.
ఎట్లన్నా అన్నా, ఆహా అట్లా అంటున్నావా? Okay okay okay, sorry sorry.
దాంట్లో కనపడుతుంది
నాన్న ఏమంటాడంటే ఒకసారి ఇట్లా ఉంది కావాలా, ఇట్లా తీసుకొని ఇట్లా చూపి అని చెప్తున్నాడు.
మళ్ళీ వాళ్ళకు తెలియని వాళ్ళకు మంచిగా అర్థమవుతుంది.
ఓకే,
అట్లా అట్లా చూపారు.
ఇది ఇస్రోల్ అన్నమాట.
అట్లా
ఇది చేతితో తయారు చేసిందే, మొత్తం మా అమ్మ నాన్న తయారు చేసిన. మధ్యలో మధ్యలో నేను కూడా సపోర్ట్ చేసిన అనుకోండి, నాకు కూడా వస్తుంది కట్టడానికి, ఎందుకంటే ఇది మా కుల వృత్తి కదా, అందుకని చెప్పేసి.
సంచి తీసుకో. ఇది ఇది
ఇట్లా కట్టడానికి కూడా రాదు చాలా మందికి, నాకు కూడా ఇంతకుముందు రాకుంటుండే, తర్వాత తర్వాత మెల్లమెల్ల వచ్చింది కట్టడానికి.
ఓనమ్మా.
ఏం ఖాళీ సాయంత్రం
ఏంది అది?
ఇదన్నమాట. ఈ వల రెండు వలలు
మమ్మీ.
ఓపెనాల
తీసుకొని పోతున్నాం ఇప్పుడు. చిన్న చేపలే పడతాయి, పెద్ద చేపలు ఏం లేవు కాలువల. ఇగో సంచి ఇదే అన్నమాట.
ఒళ్ళ ఏడ దొరికించుకున్నదో ఒళ్ళ మా ఒళ్ళ వచ్చినాడు బయటికి సంచి వచ్చింది. సో ఆ సంచి కానీ రాలేదు నాకు నిన్న మొన్న.
దా స్వాతి పోతాం, నేను మా స్వాతి ఇద్దరం పోతాం చేపలకి. ఇవాళ
దాంట్లో ఓ కవర్ కొంటావు ఒకటి రెండు అట్లా వేసుకొని.
కవర్ తీసుకో.
ఓనాడు వాడిండే సున్నాయన నాకు.
అది ఇది తీసుకుంటే మా ముఖం పడకూడదు, అక్కడ ముఖం ఇలా
ఓ పండు, ఏ బిడ్డ, ఏ
పండు బాయ్ చెప్పరా నాయనమ్మకి అమ్మకి బాయ్ చెప్పరా. ఇంకా మనం పోయిపోదాం, బాయ్ చెప్పరా, బాయ్ చెప్పరా పండు, బాయ్ చెప్పరా పండు.
వస్తుంది బాయ్ చెప్పే రోజులు వస్తే 2 నెలలు అయితే అయిపోయా.
పోతున్నాడు
అలా నా తాత చూస్తుంది.
వద్దునారా నేనే ఉన్నాను.
పండు బాయ్ చెప్పరా, రేపు వస్తాను చెప్పి. ఇంకా చేపలకు పోతాం మనం.
దా పోతున్నాం నాయనా.
దా స్వాతి సంచి తీసుకో.
చేపలు వాడితేనే 5కి రా, చేపలు వాడకపోతే 4 కాకతోలే రా. బస్ స్టాండ్లో ఎట్లా ఉంటే కిలో తీసుకోతుంది.
సరిపోదా.
నేను బస్టాండ్ ఉంటా.
అందుకనే నాకు బాగా చేపలు మొన్న అయితే మీ నాయన నేను అనుకుంటే కుంటుకుంటూ కుంటుకుంటూ పోయిండు బస్ స్టాండ్కు, చేపలు లేవని అయిపోయినాయని మళ్ళీ వచ్చాడు.
నా పండు పట్టు. వీడియో తీస్తున్నా.
మామ నల్లగా వస్తుంది, కొద్దిగా బ్లాక్ వస్తుంది.
ఏ నువ్వు అయితే అట్లా పట్టుకో. ఓకే ఫ్రెండ్స్, మొత్తం అయితే ఆ చిన్న వాళ్ళు వేసిన చూసింది కదా, దానికి చేపలు ఎక్కువ పడవు అనమాట. చిన్న చిన్న చేపలు అయితేనే పడతాయి, అవి ఎక్కువ లేవు. అవి కూడా ఇంత ఇంత సైజు కూడా ఏమో ఒకటి ఉన్నాయి. మొత్తం అయితే కాలువలు ఈసారి చేపలు చాలా తక్కువ వచ్చినాయి, ఎందుకంటే వాటర్ కూడా కొద్ది కొద్ది ఇడుస్తున్నారు కదా. ఏమో మొత్తమే పడతాయమని చెప్పి కొద్దిగా కూరకు పడతాయమని చెప్పేసి వచ్చిన. నాన్న కొంచెం హెల్త్ సరిగా లేదు కదా, ఇంటికి కూడా చేపలు తీసుకురాక చాలా రోజులు అయిందంట. అమ్మ ఒకసారి పోయిరాప నాయన పడితే తిందాం అన్నట్టు అన్నది. చూద్దాం, వచ్చిన నేను స్వాతి అయితే. దానికి తోడు నాకు కూడా వల్ల సరిగా వేయడం ఇంకా రాదు, ఇంకా పర్ఫెక్ట్ కాలేదు నేను, ఇంకా పర్ఫెక్ట్ కాలేదు. మెల్లగా వేస్తుంటే కూడా కొంచెం నేర్చుకున్నట్టు ఉంటుంది, అట్లే కొంచెం చేపలు పడితే కూర కూడా అవుతాయి అని చెప్పేసి వచ్చిన. దా స్వాతి దా, ఏడైతా
బంజా మీ ఇష్టం, మీ ఇష్టం, నాకు తెలియదు.
తినేదా? షిట్, ఇది కట్ చేసేసేయాలి. ఓకే ఫ్రెండ్స్, మొత్తం అయితే రెండు చేపలు వచ్చినాయి. రెండు చేపలు కవర్ తీసుకురా. కరెక్ట్ చేపల మీద ఆడదే, కొంచెం వెడల్పు పడి ఉంటే 2-3 చేపలు ఉన్నాయి అన్నీ. చేప వచ్చింది ఒకటి, తీసుకుందిరా.
ఇదా?
అమ్మయ్యా. అవునా? లేడు. అదే అదే అవతల పక్క పోతా.
లోపలికి వద్దు మామ, వద్దు
అంటే ఓకే.
చెప్తే విను.
చిన్న.
ఓకే ఫ్రెండ్స్, మొత్తం అయితే ఈరోజు పడ్డ చేపలు ఈ రెండు చేపలు డిఫరెంట్ చేపలు, కొంగముచ్చి చేపలు అంటారు మా సైడు. ఇది ఈ వలకు పడ్డది, ఈ వలకు పడ్డది, ఈ చిన్నది ఈ వలకు పడ్డది.
అలాంటి ఎన్ని పడ్డాయి?
ఇక ఇదో డిఫరెంట్ చేప పడ్డది, ఫస్ట్ ఫస్ట్ పడ్డది డిఫరెంట్ చేప.
ఏంది మీనకర్ల చేపనా?
కాదు,
మళ్ళీ ఏంది అనుకున్నావు అది?
పుష్పతో కూడా అంటారు కదా.
అదే మీనకర్ల, అది ఉసుక తొక్కుడు కాడ అది.
ఒకసారి దొంగతనం కొడితే మొత్తం కళ్ళలో పడ్డాయి నీళ్ళు. ఇప్పుడే ఫ్రెష్ పట్టుకొని వచ్చిన, దూరం ఒక మళ్ళీ కళ్ళలో పడుతుంది. కళ్ళలో పడ్డదా?
అమ్మేసే ఇంకా పోసే కింద.
ఆగు.
కింద పోయరాదు నాయన.
అవన్నీ కొంచెం పెద్ద పెద్ద చేపలు.
అందరికన్నా వాళ్ళ తల్లి అది.
ఏయ్ ఏయ్ ఆగా, ఇవన్నీ చిన్న చేపలు.
చేపలు కన్నా.
కూరకు దొరుకుతో దొరకో అని చెప్పేసి చిన్న కూడా వేసేసుకున్నా.
ఏంటి దుబ్బచ్చలా? దుబ్బచ్చలు తీసే అక్కడ.
ఓకే, మొత్తం క్లీనింగ్ ప్రాసెస్ మొత్తం స్టార్ట్ చేస్తాను.
ఏ చిప్పలు అక్కడే కప్పించుకెళ్ళు.
ఇదిగోండి కప్పించుకలు కూడా తీసుకొచ్చిన. ఇది ఫ్రెష్ అనమాట, కట్ చేయలేదు. దీంట్లో ఏముంటుందో చూడాలి ఇప్పుడు. తీసుకురా పోయింది, తీసుకురా కట్ చేస్తా,
ఏంది ఉండదు, ఏంది ఉండదు,
మొత్తం గలీజ్ వాటర్ ఉంటాయి.
తీసుకురా కట్ చేద్దాం.
ఏంది ఉండదు కానీ అక్కడ అయిపో.
వద్దు, ఆడే నా ఏ వేరే తీసుకో.
ఏంది ఉండదు.
ఇదిగో ఈ కప్పించుకోవాలి అనమాట. ఇవి చేపలను గీకడానికి పనిచేస్తా అని చెప్పేసి తీసుకొచ్చిన.